Welcome to GANI STUDiES. ఈరోజు మనం మరొక GK లెసన్ అని మనం చెప్పుకుందాము. అకాడమీలు, సంస్థలు. ఇప్పుడు ఈ ఏరియా అంతా కూడా జాగ్రఫీకి ఇంటర్లింక్ అయినటువంటి GK ఇది, ఓకేనా? సో కాబట్టి అందులో కూడా ట్రాన్స్పోర్టేషన్ దాని గురించి చెప్పుకుందాం. ఎందుకంటే భారత ప్రభుత్వానికి అధిక ఆదాయం వచ్చేటువంటి రవాణా ఏదంటే రైలు రవాణా. భారతదేశంలో ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తున్న రవాణా అంటే రైలు రవాణా, ఓకేనా? భారతదేశంలో అతిపెద్ద నెట్వర్క్ కలిగిన రవాణా వ్యవస్థ అంటే రైలు రవాణా. భారతదేశంలో చీపెస్ట్ రవాణా అంటే రైలు రవాణా. అంతర్జాతీయ మళ్ళీ అంతర్జాతీయ అంటే అప్పుడు వాటర్ వేస్ వస్తుంది మనకు, ఓకేనా? ఏంటి సార్ అని అంటే రైల్లో నుంచి నేను హైదరాబాద్కి వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి నేను ఇక్కడికి రావాలి. రైల్లో అనుకోండి, నేను స్లీపర్లో నాకు తక్కువ రేటు, అదే బస్సుకు పోవాలంటే నాకు 2000 అవుద్ది. అది ఇంకేం లేదు, అలా ఆలోచించండి. సరే, ఒకసారి వెళ్ళిపోదాం. ఇక్కడ భారత రైల్వే వ్యవస్థను 1853 ఏప్రిల్ 16వ తేదీన ఆనాటి గవర్నర్ జనరల్ అయిన లార్డ్ డల్హౌసీ కదా మొట్టమొదటిసారిగా రైల్వే వ్యవస్థను ఏర్పాటు చేస్తాడు. అది కూడా లార్డ్ డల్హౌసీ ముంబై నుంచి పూణే దాకా వేస్తాడు. జస్ట్ 34 కిలోమీటర్లు మాత్రమే రైలు. ఈశాన్య రైల్వే ఈశాన్య మూలకు వెళ్ళాడు, గోరఖ్పూర్, ఉత్తరప్రదేశ్. వాయు రైల్వే చేశాడు. వాయు రైల్వే ఇంకేం తెలిసింది మనకు? తెలిసింది కదా మ్యాప్ ప్రకారం జైపూర్, రాజస్థాన్. నైరుతి ఋతుపవనాల మీద నైరుతి రైల్వే జోన్ హుబ్లీ, కర్ణాటక. నెక్స్ట్ ఉత్తర మధ్య రైల్వే, మరి ఉత్తరానికి మధ్య రైల్వే, ఉత్తర మధ్య రైల్వే అలహాబాద్, యూపీ. మరి పశ్చిమ మధ్య రైల్వే జబల్పూర్, మధ్యప్రదేశ్. దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ. ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్, ఓకేనా? ఏది? ఈశాన్య సరిహద్దు రైల్వే సో మలిగాం, గువాహటి, అస్సాం, ఈశాన్య సరిహద్దు రైల్వేది. ఆగ్నేయ మధ్య రైల్వే బిలాస్పూర్, ఛత్తీస్గఢ్. కోల్కతా మెట్రో కలకత్తా. దక్షిణ కోస్తా విశాఖపట్నం, ఏపీ. ఇవి మనకున్నటువంటి కీలకమైనటువంటి, ఓకేనా, 18 రకాలైనటువంటి రైల్వే జోను. మొట్టమొదట ఏర్పడిన రైల్వే జోన్ అనగానే మనకు దక్షిణ రైల్వే జోన్ చెన్నై అంటాము. ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్ అనగా మనకు ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్ మాలిగాం, గువాహటి, అస్సాం. ఓకేనా? రైట్, కొంచెం చూడండి దాన్ని, ఓకేనా? ఇలాంటి సో అంశాలన్నీ కూడా మనకు వచ్చేసే విషయం మనము చెప్పవచ్చు. రైట్, ఓకేనా? Right, thank you.